సయాటికాతో చాలామంది బాధపడుతున్నారు కదా. సయాటికా పెయిన్ వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత సివియర్ పెయిన్. ఇక్కడ నుంచి నడుము నుంచి కాళ్ళ దాకా నరం లాగేస్తున్నట్టు, పించింగ్గా సూదులతో గుచ్చుతున్నట్టు, ఒక్కొక్కసారి నడవటమే కష్టమైపోయి అలా బయటకు వెళ్ళినప్పుడు పెయిన్ ఎక్కువైతే అలా ఆగిపోవటము ఇలాంటివి జరుగుతున్నాయి కదండి. ఆ సయాటికా పెయిన్ కోసం అంటే దానికి మెడిసిన్స్ పెద్దగా ఏం లేవంటండి. సో మెడికల్ దాంట్లో ప్రకారం కూడా సప్లిమెంట్స్ ఇస్తారు, లేదా ఎక్సర్సైజ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాక్ పెయిన్ కానీ, సయాటికా కానీ, స్పాండిలైటిస్ కానీ, పోస్చరల్ ప్రాబ్లమ్స్ ఇవన్నిటికీ మందు, మెడిసిన్, ఈజీఆర్ ఎక్సర్సైజ్. మీరు ఎంత జాగ్రత్తలు, కొన్ని కొన్ని జాగ్రత్తలు, ఎక్కువసేపు నుంచోటం, అలాగే కదలకుండా, లేదంటే ఒక కాలు మీద బరువేసి నుంచోటము, లేదంటే కూర్చునే వాళ్ళు, డెస్క్ జాబ్ చేసేవాళ్ళు ఎక్కువసేపు కూర్చో, మూమెంట్ లేకుండా కూర్చోటం, ఇలా చేయటం వలన కూడా ఈ సయాటికా పెయిన్ వస్తుంది. సో సయాటికా పెయిన్ కోసం సింపుల్ ఆసనాస్ మీరు ఇంట్లో చేసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ ఆసనం ఎంతసేపు చేస్తే, అంటే ప్రతిరోజు చేస్తే నొప్పి కంట్రోల్ అవుతుంది, మానేస్తే మళ్ళీ వస్తుంది. సో ఎప్పుడు నరంలో అంటే నరం కంప్రెస్ అవ్వటం మూలాన ఇక్కడ మనకి సయాటికా పెయిన్ వస్తుంది. సో బాడీ మొత్తంలో సయాటికా అని కాదు, నరాలలో బ్లడ్ పంపింగ్ ఎంత సా సాఫీగా సాగుతూ ఉంటే మీకు అన్ని ప్రాబ్లమ్స్ రాకుండా హెల్దీగా ఉంటారు. సో ఎక్కడైతే కంప్రెషన్స్ అవుతాయో అప్పుడే పెయిన్స్, అంటే మీరు వాటర్ ట్యూబ్ తీసుకుంటే నీళ్లు వాటర్ ట్యూబ్లో వెళ్తూ ఉంటే మనం ఒత్తంగానే నీళ్ళు ఆగిపోతాయి, లేదా ఫ్లో తగ్గిపోతుంది. The same నరాలలో కూడా అదే జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ప్రెస్సింగ్ అవుతుందో, ఇలా ఒత్తుకుపోతాయో స్లోగా మీ బ్లడ్ ఫ్లో కూడా తగ్గిపోతుంది. సో అది సాఫీగా జరగాలి అంటే బాడీని మూమెంట్ కదులుతూనే ఉంచాలి. సింపుల్ సింపుల్ స్ట్రెచెస్, ఈ చేతులు పంపింగ్ మూలన చేతులు, చేతుల్లో ఉన్న నరాలు, ఈ బాడీలో ఉన్న అన్ని నరాలు ఒకదానికొకటి కనెక్టెడ్ ఉంటానే ఉంటాయి. మీరు చేతులు కదపటం మూలాన అన్ని బాడీలో ఉన్న నర్వ్స్ మూమెంట్ జరుగుతుంది. సో బాడీలో సింపుల్ ఎక్సర్సైజెస్తో మీ సయాటికా ఎలా తగ్గించుకోవాలో ఈరోజు చూద్దాం. సయాటికాకి ఫస్ట్ ఎక్సర్సైజ్ అండి. కాళ్ళు ఇలా పడుకుని శవాసనం వేసుకుని రెండు కాళ్ళు స్లోగా మడుచుకుని ఎడం కాలు మీద కుడి కాలు పెట్టుకోండి, ఆర్ కుడి కాలు మీద ఎడం కాలు. నా మోకాల్ని స్లోగా మీ వైపు తెచ్చుకోండి. మోకాలు అందలేని వాళ్ళు ఇలా తైను పట్టుకుని మీ వైపు తెచ్చుకోండి. స్ట్రెచ్ అయినప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది, కంగారు పడద్దు, ఏమీ కాదు. అలాగే కాలు మార్చి ఈ కాలు ఈ కాలు మీద పెట్టి మోకాలు పట్టుకోండి. మోకాలు అందకపోతే మీ తైని పట్టుకుని స్ట్రెచ్ చేసుకోండి. ఇలాగా ఎంతసేపు వీలైతే అంతసేపు ఉండిన తర్వాత టూ త్రీ టైమ్స్ ఇలాగా మీరు స్ట్రెచెస్ చేసుకోవచ్చు. ఈ స్ట్రెచ్ మూలాన ఇమీడియట్గా మీ సయాటికా నరం ఏదైతే ఉందో కంప్లీట్గా రిలాక్స్ అవుతుంది. ఓకే, రెండో ఆసనం శలభాసనం అంటారండి. బోర్లా తిరిగి పడుకొని చేయాలి. ఇది నొప్పి ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది కాలు పైకెత్తటం. సో ఎంతవరకు వీలైతే అంతవరకు పైకి లిఫ్ట్ చేయండి. మకరాసనంలో పడుకోవాలండి. కాలు దూరం, మకరాసనం అంటే కాళ్ళు దూరం, మీ ఫోర్ హెడ్ నుదుటిని చేతుల మీద పెట్టుకుంటాం. నా స్లోగా ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర తెచ్చుకొని చేతులు లోపల పెట్టుకోండి. ఇబ్బందిగా ఉన్న వాళ్ళు పిల్లో అన్న వేసుకోవచ్చు. నా కుడి కాళ్ళని పైకి లిఫ్ట్ చేసి hold. One two three four five six seven eight nine ten. Very good. Next leg. One two three four five six seven eight nine ten. ఇప్పుడు రెండు కాళ్ళని లిఫ్ట్ చేస్తే ట్రై చేయండి, రాకపోతే ఒకటే కాళ్ళు లిఫ్ట్ చేయండి. సివియర్ సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళు రెండు కాళ్ళు ఎత్తలేరు కాబట్టి ఇలా సింగిల్ లెగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇంకొక కాళ్ళని రిలాక్స్. స్లోగా లేచేటప్పుడు ఇప్పుడు ఒక సైడ్ తిరిగి కూర్చోండి. చూసారు కదా, టూ సింపుల్ ఆసనాస్తో సయాటికా. ఇవి కాకుండా ఇంకా చాలా ఆసనాలు ఉంటాయండి సయాటికాకి. కానీ సయాటికాకి ఆసనాలు ఎంత ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంటో మీరు జాగ్రత్తలు తీసుకోవటం మీ రోజువారీ లైఫ్లో మీరు ఎలా ఎంతసేపు కూర్చుంటున్నారు, ఎంతసేపు నుంచుంటున్నారు, అలాగే కాన్స్టెంట్గా ఎక్కువసేపు కూర్చుంటే కూడా రక్త ప్రసరణ సరిగ్గా జరగక పెయిన్ వస్తుంది. సో అందుకే డెస్క్ జాబ్ చేసేవాళ్ళు కానీ ఏ ఏ మీ ప్రొఫెషన్ ఏదైనా కూడా ఎక్కువసేపు కూర్చోవటం మంచిది కాదు. సో మధ్యలో మీరు టైం తీసుకుని అలారం పెట్టుకున్నా లేదంటే కాన్షియస్గా మీకు మీరే గంట తర్వాత ఆర్ ఆరు గంట తర్వాత నొప్పి వస్తుంది, నొప్పి రాకపోయినా కూడా నాలుగు అడుగులు అలాగ వాక్ చేసి మళ్ళీ వచ్చి మీ సీట్లో కూర్చోండి. అలా చేయటం వలన కంప్లీట్గా లోవర్ బాడీ మజిల్స్ రిలాక్స్ అవుతాయి. అలాగే కూర్చుంటే మాత్రం మీ మొత్తం బాడీ వెయిట్ నడుము మీద పడి, నడుము మీద అండ్ సయాటికా నరం మీద పడి పెయిన్ రావటం, అంటే బ్యాక్ పెయినే కానీ డిస్క్ ప్రాబ్లమే కానీ సయాటికా ప్రాబ్లమే కానీ వస్తూ ఉంటుంది. సో అందుకనే మధ్య మధ్యలో అలాగ మూమెంట్ ఇవ్వటం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఎక్కువసేపు స్టవ్ గట్టు దగ్గర నుంచున్న లేడీస్కి చాలామందికి సయాటికా వస్తుంది. అది ఎందుకు అంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఒకటే కాలు మీద బరువేసి మోకాలు ఉంచి పని చేసుకోవటం, తర్వాత మార్చి ఇంకో కాలుని ఉంచి అలా చేయటం మూలాన కూడా సయాటికా పెయిన్ వస్తుంది. ఎక్కువసేపు మీరు వంట చేస్తారు, దోశలు వేయాలి ఆర్ ఇంకేదన్నా పని ఉంది, ఎక్కువసేపు అక్కడే ఉండాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఒక స్టూల్ వేసుకుని కూర్చుని వంట చేసుకోండి. లేదు అంటే సయాటికా పెయిన్ని ఇనీషియల్గానే తగ్గి అంటే ముందుగానే తగ్గించుకోకపోతే అది స్లో స్లో స్లోగా పెయిన్ చాలా సివియర్ అయ్యి పెరాలసిస్ కింద కూడా ఫామ్ అవ్వచ్చు. So please all the ladies especially, అందరికీ ఇది ఇంపార్టెంట్ అండి. ప్లస్ లేడీస్కి ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే రాంగ్ పోస్చర్స్, ఎక్కువసేపు నుంచోటము, ఇలాగా ఎక్కువ ప్రెషర్ ఇవ్వ ఇవ్వటము ఇలాగా. సో ఈ సింపుల్ ఎక్సర్సైజెస్ మీరు ఈ రెండు ఆసనాలు నేను చూపించినవి బెడ్ మీద కూడా పడుకుని చేసుకోవచ్చు. సో ఈ చిన్న ఆసనాలతో మీ సయాటికా పెయిన్ తగ్గిపోవాలని కోరుకుంటూ మీ హిమ.